హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఇవాళ మీకోసం చాలా ట్రెడిషనల్ వంటకం తీసుకువచ్చాను. అదేనండి, అతి ప్రసిద్ధమైన మన అన్నవరం సత్యదేవుని ప్రసాదం. ఎంతో రుచిగా ఉండి ఈ ప్రసాదం యాజ్ టీజ్ నేను చెప్పే మెజర్మెంట్స్తో చేసేయండి. Let's start. ముందుగా ప్యాన్లో ఒక కప్ ఎర్ర గోధుమ రవ్వను వేసి బాగా వేయించండి. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు వేయించండి. చూసారు కదండి, లైట్గా కలర్ మారింది. ఓకే అండి, గోధుమ రవ్వ వేగిపోయింది కదండి. తీసి వేరొక వేరొక గిన్నెలో ఒక కప్పు గోధుమ రవ్వకి four cups of water add చేయండి. ఇందులో ఒక క్లిప్పింగ్ మిస్ అయిందండి, త్రీ కప్స్ అని చూపిస్తుంది. Four cups of water add చేయండి. వాటర్ని బాగా మరిగేంత వరకు మరిగించాలి. చూడండి, వాటర్ మరుగుతుంది. ఇలా మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఎర్ర గోధుమ రవ్వను అందులో వేసి కుక్ అవ్వాలి. చూస్తున్నారు కదండి, ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోధుమ రవ్వను ఉడకనివ్వాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ అండి. నేను ఫస్ట్ టైం ఈ వీడియో చేస్తున్నాను, యూట్యూబ్ స్టార్ట్ చేశాను కొత్తగా. సో మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరే అడ్జస్ట్ అవ్వండి. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. చూసారు కదండి, బాగా ఉడికింది. ఇంకా కొంచెం ఉడకాలి, లైట్గా పలుకుగా ఉంది కదండి. నాకైతే ఇది ఉడకడానికి twenty to thirty minutes twenty five minutes పట్టిందండి. చూడండి, వాటర్ అంతా ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదండి. ఉడికిన తర్వాత ఒక కప్పు రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్పు తాటి బెల్లం కానీ నల్ల బెల్లం కానీ యాడ్ చేయాలండి. ఈ ప్రసాదానికి మామూలు బెల్లంతో అయితే ఆ టేస్ట్ రాదు. సో తాటి బెల్లం కానీ నల్ల బెల్లం కానీ యూజ్ చేయండి. సో పావు కప్పు పంచదార కూడా యాడ్ చేయాలండి తాటి బెల్లంతో పాటు. ఈ రెండింటిని మిక్సీ మిక్స్ చేసి కలపాలి. సో ఆ వాటర్ అంతా అది దగ్గర ఇది కరిగిపోతుంది కదండి, పంచదార అది కరిగింది కదండి చూడండి. సో ఈ వాటర్ అంతా కరిగి దగ్గరికి అయ్యి చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలండి. చూడండి, బెల్లం పంచదార కరిగి ఎలా వాటర్ ఫామ్ అయిందో. సో ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి.
సో ఇదంతా మీడియం ఫ్లే ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిస్తే బాగుంటుందండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కండి, కొంచెం చిక్కబడింది. ఇంకా కొంచెం ఉడకాలి. సో అలా ఉడకగా చూడండి, వాటర్ అంతా తగ్గిపోయింది. ఇలా దగ్గరికి అయిన తర్వాత three spoons of honey add చేయాలండి. హనీ కంపల్సరీ యాడ్ చేయాలండి. చాలామంది హనీ యాడ్ చేయరు, కానీ ఈ ప్రసాదంలో హనీ యాడ్ చేస్తేనే దాని టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో హనీ వేసిన తర్వాత బాగా కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఆ తర్వాత వన్ స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ వేయాలండి. ఈ ప్రసాదానికి టేస్ట్ అంతా నెయ్యి అలాగే యాలక్కాయ పొడితోనే వస్తుందండి. నెయ్యి యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి. చూడండి, ఇంకా కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఇదంతా దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి, ఇంకా కొంచెం వాటర్లా ఉంది, ఇంకా దగ్గర పడనివ్వాలండి. సో చివరిగా జీడిపప్పు కిస్మిస్ వేయించి నేతిలో వేయించుకున్న జీడిపప్పును అది వేసి కలిపేసి దించేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, దగ్గర పడింది. ఎంతో రుచికరమైన అన్నవరం ప్రసాదం తయారైంది మీకోసం. తయారైన ప్రసాదాన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేయండి. సో ఈ వీడియో నచ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫస్ట్ టైం ఈ వీడియో చేస్తున్నాను. యాజ్ it is మీరు నేను చెప్పిన కొలతలతో చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అన్నవరం ప్రసాదం టేస్ట్ వస్తుంది. మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.